రాజకీయాలకు అతీతంగా రాష్ట్రాభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు తాను ఆలోచించినట్లు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు గ్రామాలకు ఏం కావాలనే దానిపై చిత్తశుద్ధితో ఆలోచిస్తేనే మంచి జరుగుతుందని చెప్పారు రాష్ట్ర అభివృద్ధి స్వర్ణ గ్రామాలు చేసుకోవాలనేదే లక్ష్యమన్నారు గ్రామాలు పచ్చగా ఉంటే మనమంతా హాయిగా ఉంటామన్నారు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరు వారి పల్లెలో స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట నిర్వహించిన గ్రామ సభల్లో పవన్ పాల్గొని మాట్లాడారు గ్రామాభివృద్ధికి ఏం చేయాలన్న అంశంలో గ్రామ సభ చాలా ముఖ్యమన్నారు ఉన్న నిధులు కూడా దారి మళ్లించిన పరిస్థితి గతంలో చూశామని గత ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు ఇప్పుడు దాన్ని బలోపేతానికి అన్ని చర్యలు చేపడుతున్నామన్నారు పంచాయతీలు బలపడితే రాష్ట్ర అప్పులన్నీ తీర్చగలమన్నారు ప్రజల కోసం కూలీ మాదిరిగా పనిచేసేందుకు తాను సిద్ధమని వారికి కష్టం వస్తే అండగా ఉంటానని పవన్ తెలిపారు పదవి తనకు అలంకారం కాదని బాధ్యతగా ఉంటానని తెలిపారు ఏది ఎలా చేయాలంటే గ్రామసభ చాలా కీలకం మనకి ఇది మన ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలోనే పంచాయతీ రాజ్ వ్యవస్థని ప్రవేశపెట్టిన రెండో రాష్ట్రం అంది రాజస్థాన్ తర్వాత అంటే మనం అంత పంచాయతీ రాజ్ వ్యవస్థని అంత ముందుండి అంత ముందుండి తీసుకున్నాం మనం గత ప్రభుత్వంలో అలాంటి పంచాయతీ రాజ్ వ్యవస్థని ఎంత బలోపేతం చేయొచ్చు అంత బలం బలం బలోపేతం చేయొచ్చు గత ప్రభుత్వం నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఖర్చు పెట్టామని చెప్పి కేవలం పదిహేను వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిన అంటే కనిపిస్తున్నాయి రోడ్లు మీద మనకి ఖర్చుగా రోడ్లు కానీ సగటు మనకి అవసరాలు కానీ మౌలిక అవసరాలు కానీ ఏమి చేయలేకపోయారు ఈ మిగతా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు ఏమైపోయినాయో ఎట్లా వెళ్ళిపోయినాయో ఎవరికీ తెలియదు అంటే నిజంగా ఒక పని జరగాలి అంటే గ్రామసభ తీర్మానం చేయాలి పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇది ఆంధ్రప్రదేశ్కిగా కాదు భారతదేశానికి వెన్నెముక పంచాయతీ రాజ్ వ్యవస్థ అందరూ నన్ను హోమ్ తీసుకోమని హోమ్ తీసుకోమని ఒకటే కోరుకున్నా నేను అన్నా హజార్ అంటే పడిచొచ్చిపోయాను చిన్నప్పుడు మీకు తెలుసు చిరంజీవి గారి సినిమా రుద్రవేణి సినిమా కూడా ఉంటుంది అది అన్నా గారి ప్రేరణతో తీసింది అంటే ఒక సర్పంచ్ ఎంత బలవంతుడంటే ఎక్కడో మిలిటరీలో పనిచేసి రేలేగావ్ సిద్ధి మహారాష్ట్రలోని రేలేగావ్ సిద్ధి అనే గ్రామానికి వచ్చి అక్కడున్న పరిస్థితులు చూసి అందరూ మధ్యానికి బానిసై అన్ని నీ మనకి కనీస నీటి లాగా పొలాలు ఎండిపోతూ ఉంటే గ్రామానికి అభివృద్ధి నోచుకోపోతుంటే ఆయన ముందుకొచ్చి ఆయన సర్పంచ్గా అయ్యి ఆయన ప్రారంభించింది వాళ్ళ రేలేగావ్ సిద్ధికే కాదు మొత్తం దేశాన్నే కదిలించాడు ఒక సర్పంచ్ కదిలించాడు అది కూర్చోబెట్టిన లోక్పాల్ బిల్లు కానీ ఈ రోజున సమాచార హక్కు చట్టం కానీ ఇవన్నీ ఆయన నాయకత్వంలో జరిగినాయి అంటే ఒక సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందన్నది మన గ్రామాలు చూపించినాయి అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే బలోపేతమైతే నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులు తీర్చేయగలం మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది